Hi friends, welcome to Shiva Foods. ఈరోజు వీడియోలో ఉగాది రోజున తెలంగాణలో తెలంగాణ స్టైల్లో మేము చేసే ఉగాది పచ్చడి విధానం ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. మేమైతే కొత్త కుండలో చేస్తాము. మీరు దేంట్లో చేస్తారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా కుండని నీటుగా కడిగి తీసుకోవాలి. మనం ఎక్కడైతే పచ్చడి తయారు చేస్తామో అక్కడ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ముగ్గు వేసుకొని కుండ పెట్టుకునేందుకు దాని కింద ఒక స్టాండు పెట్టుకోవాలి. దానిపైన కుండ పెట్టుకొని కుండకి కుంకుమ పసుపుతో బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు తయారు విధానం చూద్దాం. ఇలా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని ఒక గిన్నెలో తీసుకొని నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. మనం జీవితంలో కష్టసుఖాలు సుఖ సంతోషాలతో ఎలా ఉంటామో అలాగే మనం చేసే ఉగాది పచ్చడిలో కూడా అన్ని రుచులు ఉంటాయి. వాటిని షడ్రుచులు అంటాము. వీటన్నిటినీ వేసి పచ్చడి ఎలా తయారు చేస్తారో చూద్దాం. ఇప్పుడు మనకు కొత్త సీజన్లో వచ్చిన కొత్త చింతపండు తీసుకొని ముందుగానే ఇలా నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా పులుసు తీసుకొని కుండలో పోసుకోవాలి. నానబెట్టిన బెల్లాన్ని ఇలా కరగతీసి బెల్లంలో చిన్న చిన్న చెత్త లాంటిది ఉంటుంది కాబట్టి ఇలా వడపోసుకోవాలి. పచ్చడకు సరిపడా నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కారం కోసం ఓమ అంటే వాము వేసుకోవాలి. అలాగే గసగసాలు వేసుకోవాలి. ఇది ఏ రుచి కోసం వేస్తారో నాకు కూడా తెలియదండి, కానీ ఇది మా తాతల కాలం నుంచి వేస్తారు. అదే మేము కూడా పాటిస్తున్నాము. ఇది ఎందుకు వేస్తారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. తర్వాత సోంపు వేసుకోవాలి. చేదు కోసం వేప పువ్వు, కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము, అలాగే మామిడి ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని అగరబత్తి ధూపంతో నమస్కారం చేసుకోవాలి. ఇక్కడితో తెలంగాణ స్పెషల్ ఉగాది పచ్చడ రెడీ అయ్యింది. దీని తర్వాత ఉగాది రోజున మేము పచ్చటి ఆకులలోనే భోజనం చేస్తాము. పచ్చడి తాగడానికి కూడా ఆకులతో పాత్రలు తయారు చేస్తాము. వీటిని డొప్పలు అంటాము. ఇప్పుడు వాటిని ఎలా తయారు చేస్తారో చూద్దాం. ముందుగా మర్రి చెట్టు ఆకులు తీసుకుని ఇలా విస్తరాకులు తయారు చేసుకుంటాము. తర్వాత పచ్చడి తాగడానికి డొప్పలు తయారు చేసుకుంటాము.
ఇలా తయారు చేసిన డొప్పలలో పచ్చడ పోసి, అలాగే పచ్చటి విస్తరాకులలో పోలేలు పెట్టి, మేమైతే పోలేలు అంటాము, వీటిని భక్ష్యాలు, బొబ్బట్లు అని కూడా అంటారు. ఇలా విస్తరాకులలో పెట్టి కొద్దిగా నెయ్యి, పాలు వేసి పచ్చడి కూడా పెట్టేసి దేవుడికి నైవేద్యం సమర్పించుకుంటాము. ఇదండి మేము చేసుకునే ఉగాది పండుగ విధానం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.